ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadatasukhibava, pmkisan పథకాలతో పాటుగా మనకు పంట నష్ట పరిహారాన్ని కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ హెక్టార్కు annadatasukhibava, pmkisan పథకాల ద్వారా రెండో విడత 7,000 రూపాయలు వస్తే మనకు పంట నష్ట పరిహారం కింద హెక్టారుకు అంటే దాదాపుగా 2.5 ఎకరాలకు ఒక హెక్టారు ఒక్కొక్కరికి కూడా గతంలో 17,000 ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 25,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మొన్న వచ్చినటువంటి మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులందరికీ కూడా చాలామంది నష్టపోయారు. కొన్ని లక్షల పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక్కడికి మనకి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో మనకి అంతా కూడా చూసి మన రాష్ట్రానికి ఎంత తుఫాను వల్ల నష్టం కలిగిందని అంచనా వేసి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు రాష్ట్రానికి నిధులైతే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించి రెండో విడత పంట పెట్టుబడి సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు జమ చేయబోతుంది. దాంతోపాటుగా ఇక్కడ మనకు పంట నష్ట పరిహారానికి సంబంధించి ఒక్కొక్కరికి హెక్టారుకు 25,000 రూపాయలు అయితే ఇవ్వబోతుంది. మరి ఈ డబ్బులు రావాలంటే ఏం చేయాలి? ఈ యొక్క నష్టపరిహారాన్ని నమోదు చేసుకునేందుకు ప్రభుత్వం అయితే ఒక అవకాశం అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ నెల 13వ తారీఖు లోపు పంట నష్ట పరిహారాన్ని ప్రతి రైతు కూడా నమోదు చేయించుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. నష్టపరిహారాన్ని ఎలా అప్డేట్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి నమోదు చేయించుకోవాలి, ఎవరి దగ్గర నమోదు చేయించుకోవాలనే వివరాలు కూడా annadatasukhibava, pmkisan పథకాలు కూడా ప్రభుత్వం చర్చించడం జరిగింది. మరి annadatasukhibava, pmkisan పథకాలు అనేవి కేంద్ర ప్రభుత్వం అయితే ఎప్పుడైతే డబ్బులు ఇస్తుందో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా annadatasukhibava డబ్బులు అయితే ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అనేవి చేయించుకోవాల్సి ఉంటుంది. రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే PM కిసాన్కు సంబంధించిన డబ్బులు వస్తాయి, అలానే మనకు annadatasukhibava డబ్బులు రావాలి అంటే ముఖ్యంగా గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తొలి విడతగా 47 లక్షల మందికి పైగా రైతులకు annadatasukhibava pmkisan డబ్బులు అయితే వచ్చాయి. మరి తొలి విడత ఎవరికైతే అంటే ఈ యొక్క డబ్బులు రాకుండా నిలిచిపోయిన వారికి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు, డి పట్టా భూమి, అలానే ఇనాం భూములు కలిగిన రైతులకు, ఇలానే అన్ని పట్టాలు కలిగిన రైతులకు ఇక్కడ అందరికీ ఇది కూడా రెండో విడతలో మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతుంది. ఒక్కొక్క రైతుకి కూడా మనకి కౌలు రైతులు అయితే 14,000 తొలి విడత డబ్బులు, రానటువంటి రైతులకి రెండో విడత కలిపి 14,000 రూపాయలు, ఆల్రెడీ తొలి విడత వచ్చిన రైతులకి 7,000 రూపాయలు కూడా మూడు రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఇంకా ఎవరైనా సరే అందరూ అయితే ఈ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి annadatasukhibava అలానే ఈ రైతులంతా కూడా అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది కాబట్టి, అలానే pmkisan పథకానికి డబ్బులు పొందాలి అన్న ఆ రెండు కూడా వేరు వేరు పథకాలు. ముందుగా pmkisan డబ్బులు జమ అవుతాయి రైతులకు, annadatasukhibava తర్వాత జమ అవుతాయి. ఈ విధంగా జమ అవుతున్నటువంటి రైతులు రెండు వేరువేరుగా అప్లై చేసుకోవాలి. మీ సేవ ద్వారా అయితే pmkisan apply చేసుకోవాలి, రైతు సేవా కేంద్రాల ద్వారా అయితే annadatasukhibava పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. టైం తక్కువగా ఉంది, ఈ నెలలోనే ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, వెబ్ల్యాండ్లో మీ పొలం అనేది ఆన్లైన్ ఉందా లేదా, ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది తప్పనిసరిగా చూసుకోండి. ఈ నాలుగు కూడా చెక్ చేసుకోండి. ఈ నాలుగు పనులు కనుక మీరు చెక్ చేసుకుంటేనే మీకు ఈ ఖాతాలోకి డబ్బులు అనేది తప్పనిసరిగా అందరికంటే ముందుగానే రెండో విడతకు సంబంధించి వస్తాయని చెప్పేసి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అలాగే తొలి విడతలో మనకు 5.5 లక్షల మందికి పైగా మనకు వెబ్ల్యాండ్లో నమోదు కాలేదు వివరాలు అని చెప్పేసి డబ్బులు అయితే పడలేదు. అటువంటి వాళ్ళందరి వివరాలు కూడా ప్రభుత్వం ఉచితంగా ఆన్లైన్ చేయించడం జరిగింది. వాళ్ళ భూమి వివరాలన్నీ కూడా ఈసారి వాళ్లకు 5,50,000 మందికి ప్రత్యేకంగా ఈ రెండో విడత కలిపి 14,000 రూపాయలు అయితే అందించబోతున్నాయి. ఈ రెండో విడతగా మనం చూసుకుంటే ముఖ్యంగా రెండోదిగా చూసుకుంటే మనకి కౌలు రైతులు ఉన్నారు కదా, కౌలు రైతులు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా కౌలు రైతు గుర్తింపు కార్డు ఉండాలి, అంటే CCRC card అన్నమాట. ఈ కార్డు ఏదైతే ఉంటుందో ఆ రైతుకు మాత్రమే మనకు ఈ యొక్క annadatasukhibava pmkisanకు సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా తప్పనిసరిగా CCRC card అనేది అప్లై చేసుకోండి. మీరు రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులను సంప్రదిస్తే వాళ్ళు ఈ యొక్క CCRC card apply చేయడం జరుగుతుంది. CCRC card కాబట్టి మనకి అందరూ కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరి ఈ కార్డు కనుక వస్తే మీరు ఈ పథకాలు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా రెడీగా ఉండండి. అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని ఈ నెల చివరి వారంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మనకు pmkisan 21వ విడత విడుదల చేస్తుంది. అదే రోజున annadatasukhibava రెండో విడత 5,000 రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ మూడు రకాల డబ్బులు పడుతున్నాయి. తొలి విడత డబ్బులు పడనటువంటి వాళ్లకు రెండో విడత కలిపి 14,000, ఒకవేళ తొలి విడత పడితే 7,000 రూపాయలు, కౌలు రైతులకి దేవాదాయ భూములు సర్వే సాగు చేసే వాళ్ళందరికీ కూడా 14,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. దీనికి సంబంధించి అర్హుల జాబితా కూడా విడుదలైంది. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి annadatasukhibava వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే pmkisan కూడా అదే విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇదంతా కాదు అంటే నేరుగా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీ ఆధార్ కార్డు ఇస్తే మీరు ఇదంతా కూడా మీ పేరు ఉందా లేదా చెక్ చేసి ఇస్తారు. అక్కడ ఏదైనా కారణాలు చూపిస్తే ఆ కారణాలు సరిచేస్తే మళ్ళీ కూడా మీరు అర్హుల జాబితాలోకి వస్తారు. అప్పుడు మళ్ళీ కూడా మీకు annadatasukhibava, pmkisan సంబంధించిన డబ్బులు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది, డబ్బులు కూడా సిద్ధం చేసింది. దాదాపుగా 6,500 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వం ఖచ్చితంగా ఈసారి 50 లక్షల మందికి పైగా రైతులకు ఖాతాల్లోకి అయితే ఈ యొక్క annadatasukhibava, pmkisanకి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలు జమ చేయబోతుంది. ఈ నెల ప్రతి రైతు కూడా ఖచ్చితంగా పంట నష్టపరిహారాన్ని నమోదు చేయించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇదొక మంచి అవకాశం. ఎందుకంటే మొన్న వచ్చిన మోతా తుఫాన్ వల్ల కొన్ని లక్షల ఎకరాల పంట అయితే రైతులంతా కూడా నష్టపోవడం జరిగింది. నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం పంట నష్ట పరిహారాన్ని అందించేందుకు సిద్ధమైంది. గతంలో ఒక్కొక్క నష్టపోయిన వాళ్ళందరికీ కూడా దాదాపుగా హెక్టార్కి 17,000 రూపాయలు ఇస్తే ఈసారి హెక్టార్కి 25,000 రూపాయలు పెంచి ప్రభుత్వం ఇక్కడ 25,000 రూపాయలు అయితే ఇవ్వబోతుంది. మనకి హెక్టార్ అంటే దాదాపుగా 2.5 ఎకరాలు కూడా ఉంటుంది. ఇప్పటికే చాలామంది రైతులు తీవ్రంగా పంట నష్టపోయి నష్టపరిహారం కోసం ఎదురు చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క పంట నష్టపరిహారం రైతులకు ఇస్తామని, మీకు డబ్బులు జమ అవుతాయని చెప్పారు. ఏం చేయాలంటే మీరు ఏం చూసుకున్నట్లయితే ఈ యొక్క పంట నష్టపోయినటువంటి రైతులంతా కూడా గతంలో లేని విధంగా భిన్నంగా ఈ సహాయాన్ని అందించాలని ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఈ మనకి 2 రోజుల్లోనే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీరైతే నమోదు చేయించుకోమని అచ్చెన్నాయుడు గారు తెలిపారు. ఇక్కడ చూస్తే మొంథా తుఫాన్ కారణంగా మనకు నష్టపోయినటువంటి రైతులకు సహాయాన్ని అందించేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసింది. తుఫాన్ వల్ల పంట నష్టపోయినటువంటి రైతులకు హెక్టార్కు 17,000 రూపాయలు ఇస్తుంటే గతంలో మనకు ఇప్పుడు 25,000 రూపాయలు ప్రకటించారు. వరి పంట అయితే ఒక్కొక్క పంటకు ఒక్కొక్క రకంగా, వరి పంటకి హెక్టార్కి 25,000 అయితే అరటి పంటకు 35,000, అలానే కొబ్బరి అయితే 1,500 రూపాయల చొప్పున పంట నష్ట పరిహారాన్ని ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశామని కూటమి ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలియజేయడం జరిగింది. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.